మంత్రి చెరుకు ముత్యం రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించిన మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు. తోగుట మండలం బండారుపల్లి మెట్టు గ్రామంలో మాజీ మంత్రి దుబ్బాక మాజీ ఎమ్మెల్యే చెరుకు ముత్యం రెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమం మరియు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మా ముత్యమన్న గురించి చెప్తా. ఆనాడు ఇతర నియోజకవర్గాల్లో సింగిల్ రోడ్ కూడా సరిగ్గా లేకుండే. ఆ సమయంలోనే దుబ్బాక నియోజకవర్గంలో డబుల్ రోడ్లు, సెంటర్ లైటింగ్లు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇంత పని ఎవరైనా చేసిర్రా? నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు ఎందుకు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం అవుతలేదు. ఒకటి గమనించాలి, అటువంటి వ్యక్తి రాడు, రాబోడు, మళ్ళా పుట్టబోడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ కూడా నేను సీనానికి ఎప్పుడు ఒకటే చెప్తా, నా తమ్మునికి నేను ఎప్పుడు కూడా అన్ని వేళలా కంఠంలో ఊపిరి ఉండే వరకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.